Friends, welcome back to my channel Mohinimurali vlogs. ఈ వీడియోలో మీకు ఒక ఇంపార్టెంట్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ టిప్ అయితే చెప్తాను, చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ డిజైన్ని చూడండి. ఈ డిజైన్ ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. ఇది హ్యాండ్ డిజైను చూడండి, డిజైన్ అంతా కూడా చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు నేను చెప్తానన్న టిప్ ఏంటంటే, డిజైను అవుట్ అయినప్పుడు అవుట్ అవడానికి కారణాలు ఏందో చూద్దామండి. డిజైను అవుట్లైన్ మిస్ అవడానికి కారణాలు ఏంటో చూద్దాము. చూడండి, ఈ హ్యాండ్ అయితే చాలా నీట్గా వచ్చింది కదా, అవుట్లైన్ ఏడా మిస్ అవ్వకుండా. ఇప్పుడు ఈ హ్యాండ్ చూడండి ఫ్రెండ్స్, చూడండి అవుట్లైన్ అనేది మిస్ అయింది. చూడండి, ఇక్కడ కానీ ఇక్కడ కూడా అవుట్లైన్ అనేది మిస్ అయిందండి. ఇలా అవడానికి కారణాలు ఏంటి అనేది మనం చూద్దామండి. ఒకటి డిజైన్ ప్రాబ్లం అయ్యుండొచ్చు. కాకపోతే డిజైన్ నైంటీ నైన్ పర్సెంట్ డిజైన్లో అయితే ఏ ప్రాబ్లం ఉండదండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా నీట్గా వస్తాయి. ఏదో ఒకటి రెండు రేర్గా ఉండొచ్చు, కానీ డిజైన్స్లో అయితే ఏ ప్రాబ్లం ఉండదండి. డిజైన్స్లో ప్రాబ్లం ఉంటే మనకి ఈ హ్యాండ్ ఇంత నీట్గా రాదు. దీనికి ప్రాబ్లం ఏంటనేది కూడా చెప్తాను చూడండి. ఇది హాఫ్ ఫట్ క్లాత్ అండి, చాలా మందంగా ఉంది క్లాత్ అనేది. ఇది హాఫ్ ఫట్ క్లాత్ మందంగా ఉంది కాబట్టి కింద ఫ్యూజింగ్ పేపర్ అనేది నేను సింగిల్ లేయర్ వేసానండి. చూడండి, ఒక లేయరే ఫ్యూజింగ్ పేపర్ అనేది వేసాను. దానివల్ల ఏమైందంటే ఇక్కడ స్టిచ్చెస్ చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయండి. ఈ కుట్లు బాగా ముడి కుట్టిలాగా వచ్చేసింది. ఇవి ఇవి దగ్గర దగ్గరగా ఉండడం వల్ల అది స్టిచ్ పడినప్పుడు ఏమవుతుందంటే ఫ్రేము ఈ క్లాత్ లూస్ అవుతుంది. ఈ క్లాత్ లూస్ అయినప్పుడు ఇటు సైడ్కి కానీ ఇటు సైడ్కి కానీ క్లాత్ అనేది జరిగిపోతుందండి. అలా జరిగినప్పుడు మాత్రమే మనకి డిజైన్ అనేది ఇలా అవుట్లైన్ మిస్ అయ్యి ప్రాబ్లం అయితే వస్తుంది. ఇలా రాకుండా ఉండాలి అంటే ఇలాంటి ముడికుట్లు వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనము డిఫ్యూజింగ్ పేపర్ అనేది డబల్ లేయర్ ఖచ్చితంగా వేయాలి. ఇలా వచ్చిందనేసి నెక్స్ట్ హ్యాండ్కి వేసేటప్పుడు నేను ఫ్యూజింగ్ పేపర్ అనేది దీనికి డబల్ లేయర్ వేసానండి. చూడండి, చూపిస్తాను చూడండి. ఫ్యూజింగ్ పేపర్ అనేది డబల్ లేయర్గా వేసాను నేను ఈ హ్యాండ్కి. అందుకే దీనికి డిజైన్ ఏం అవుట్ అవ్వకుండా అవుట్లైన్ ఏం మిస్ అవ్వకుండా వచ్చిందండి. డిజైన్లో అయితే ఏ ప్రాబ్లం ఉండదు. ఇలా ఫ్యూజింగ్ పేపర్లో కానీ మనం ఫ్రేమ్ సెట్ చేసేదాన్ని బట్టి మాత్రమే క్లాత్ అటు ఇటు జరగడం వల్ల అవుట్లైన్ అనేది మిస్ అవుతుందండి. మామూలుగా పట్టు శారీస్లో శారీస్లో వచ్చిన బ్లౌజెస్కి అయితే డబల్ లేయర్ వేస్తాను. ఇలా హాఫ్ పట్టు క్లాత్ పైన మాత్రం సింగిల్ లేయరే వేస్తానండి. అదే మిస్టేక్తో నేను దీనికి కూడా సింగిల్ లేయర్ వేసాను. ఈ కుట్లు చాలా దగ్గర దగ్గరగా ఉండటంతో అవి ఇలా టైట్గా పడటంతో కుట్టు క్లాత్ అనేది ఇలా దగ్గరకు రావడంగా రావడం వలన డిజైన్ అయితే ఇలా అవుట్లైన్ మిస్ అయ్యి వచ్చిందండి. దాన్ని నేను కనిపెట్టి ఈ ఈ ఈ హ్యాండ్కి వేసేటప్పుడు అలాగా ఇలా కాకుండా డబల్ లేయర్ అయితే వేశాను. ఈ హ్యాండ్ చూడండి ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. మిగతా అంతా బాగా వచ్చిందండి. కింద కూడా ఈ బార్డర్ దగ్గర కూడా అంతా నీట్గా వచ్చింది. నెక్ కూడా బాగా వచ్చిందండి. సరే అంతా బాగుంది కదా అనేసి నేను సింగిల్ లేయర్ అయితే వేశాను. కాకపోతే అక్కడ కుట్లు కొంచెం దగ్గర దగ్గరగా ఉండడంతో అలాగా ప్రాబ్లం అయితే వచ్చింది. చూడండి ఫ్రంట్ నెక్ కూడా ఎక్కడ డిజైన్ అనేది అవుట్ అవ్వకుండా నీట్గా వచ్చిందండి. దానికి రీజన్ అయితే నేను చేసిన దాంట్లో మిస్టేక్ అయితే ఫ్యూజింగ్ పేపరు ఒక లేయర్ వేయడం వలన అలాగా కుట్టు జరిగిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయడం మర్చిపోకండి. మీలో ఎవరన్నా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ వీడియోస్ అయితే చేయడం స్టార్ట్ చేస్తాను. అలాగే మీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో కానీ అలాగే టైలరింగ్లో కానీ ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పనిసరిగా మీకు రిప్లై అనేది ఇస్తానండి. Okay friends, bye friends.